హైదరాబాద్లోని mahaanews ఛానల్ కార్యాలయంపై జరిగిన దాడులను ఖండిస్తూ chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం print and electronic social media సభ్యులు పట్టణంలోని చెన్నై బెంగళూరు జాతీయ రహదారిపైన క్లాక్ టవర్ వద్ద ధర్నా నిరసన చేపట్టారు. ఈ మేరకు హైదరాబాద్లోని mahaanews ఛానల్ కార్యాలయంపై జరిగిన దాడులను తీవ్రంగా ఖండించారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా మీడియా స్వేచ్ఛను హరిస్తూ బీఆర్ఎస్ శ్రేణుల వ్యవహార శైలిని దుయ్యబట్టారు. దాడికి కారణమైన వ్యక్తులను శిక్షించాలని కోరారు. పలమనేరు నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు రమేష్, ప్రింట్ మీడియా అధ్యక్షులు శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు, పాత్రికేయ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
mahaanews పై దాడి చేసిన వారిని శిక్షించాలి. mahaanews దాడి చేసిన వారిని శిక్షించాలి. mahaanews పై దాడి చేసిన వారిని శిక్షించాలి. జర్నలిస్టుల ఐక్యత. mahaanews పై దాడిని ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. mahaanews పై దాడిని ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. mahaanews దాడిని ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత. mahaanews పై దాడి చేసిన వారిని శిక్షించాలి. mahaanews పై దాడి చేసిన వారిని శిక్షించాలి.
అందరికీ నమస్కారం. హైదరాబాద్లో జరిగిన mahaanews ఛానల్ ఆఫీస్ పైన దాడి చేసిన దానిపైన పలమనేరు నియోజకవర్గంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు దీన్ని అమానుషంగా ఖండిస్తున్నాము. ఎందుక ఎందుకనగా ప్రతి ఒక్కరూ ఈ విధంగా జర్నలిస్టుల పైన దాడి చేస్తూ వెళితే జర్నలిస్ట్ అనే వాళ్ళు ఎంతో ఐకమత్యంతో ఈ జర్నలిజాన్ని ప్రాణాపాయంగా తీసుకొని రాత్రి పగలు కష్టపడి అమానుషులు పనిచేస్తున్నారు. అయినా కానీ ఈ జర్నలిస్టులు జర్నలిస్టుల పైన దాడి అక్కడక్కడ జరుగుతూనే ఉండాలి. దీనిని ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకుని జర్నలిస్టు పైన చేసిన దీన్ని ఖండించాలని మేము పలమనేరు నియోజకవర్గం నుంచి కోరుతున్నాం.
పలమనేరు నియోజకవర్గం print and electronic media, social media సభ్యులందరూ కూడా ఈరోజు mahaanews పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ రోడ్డెక్కారు. ఈరోజు పత్రికా విలువలను నేడు ప్రజలకు మంచి చెడు వివరిస్తున్న mahaanews ఛానల్ పైన బీఆర్ఎస్ శ్రేణులు విచక్షణారహితంగా దాడి చేయడంని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విధంగా పలమనేరు నుంచి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము.
mahaanews కార్యాలయంపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని Palamaner print and electronic media తరఫున మేము కోరుతున్నాం.